బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రారంభమైపోయి వన్ వీక్ అయిపోతుంది. అయితే ఇప్పటికే పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ అదరగొట్టేస్తున్నారు. ఒకళ్ళ మించి ఒకళ్ళు ఉన్నారని చెప్పొచ్చు. అయితే మొదటి వారం నామినేషన్స్ లో దాదాపుగా ఆరుగురు కంటెస్టెంట్స్ ఉండగా ఆరుగురిలో ఎవరు ఎలిమినేట్ అవుతారు అంటే దాదాపుగా కొంతమంది నాగమణికంఠ అంటుంటే మరి కొంతమంది బేబక్క అంటున్నారు. దాన్ని పక్కన పెట్టేస్తే ఇక ఇప్పుడు రెండో వారం ఎండింగ్ నుంచి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాబోతున్నాయి. ఆరుగురు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తో రాబోతోంది బిగ్ బాస్ సీజన్ ఎయిట్. గతంలో కూడా అంటే బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో కూడా అంబటి అర్జున్ దగ్గర నుంచి ఆ అలాగే నయని పావని దగ్గర నుంచి షోలే బోలే షావలి దగ్గర నుంచి ఇలాగా ఆ ఏడుగురు కంటెస్టెంట్స్ వచ్చారు కదా. అయితే ఈసారి బిగ్ బాస్ ఎయిట్కి ఛాలెంజర్స్ రూపంలో ఆ ముగ్గురు కంటెస్టెంట్స్ ఏమో కొత్త వాళ్ళు, ముగ్గురు కంటెస్టెంట్స్ ఏమో పాత సీజన్స్ ఎపిసోడ్స్ వాళ్ళు. దానిలో శోభ కూడా రాబోతుంది. అలాగే అమర్దీప్ వైఫ్ తేజస్విని గౌడ కూడా బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. నిజానికి తేజస్విని గౌడ బిగ్ బాస్ హౌస్ లోకి రావాలని అనుకోలేదు, ముఖ్యంగా సీజన్ ఎయిట్ కి సంబంధించి. ఎందుకంటే సీజన్ సెవెన్ లో అమర్ కి జరిగిన ఘోర పరాభవం గురించి మనకి తెలిసిందే. కానీ అమర్ ఫ్యాన్స్ అందరూ కూడా తేజు గనుక బిగ్ బాస్ ఎయిట్ లోకి వెళ్తే ఖచ్చితంగా తనని విన్నర్ చేయాలన్న ఆలోచనతో ఉన్నారు. అందుకనే ఈ రకంగా వాళ్ళు బిగ్ బాస్ ఎయిట్ లోకి తేజు వెళ్ళాలి అని ఆకాంక్షిస్తున్నారు. మరి ఈ సెకండ్ వారం ఎండింగ్ లో తేజు మాత్రం ఖచ్చితంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉండబోతోందని అర్థమవుతోంది.